ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న పార్టీలు టీడీపీ దాని అధినేత ముఖ్యమంత్రి గారు, జనసేన దాని అధినేత డిప్యూటీ సీఎం, మరో భాగస్వామిగా ఉన్న బీజేపీ. వీళ్ళ ముగ్గురి దగ్గర ఒక మంచి సారూప్యత అయితే ఉంటుంది. నీతులైతే బ్రహ్మాండంగా చెబుతారు, కానీ చేతుల వరకు వచ్చేసరికి ఆ నీతుల ఎగ్జిక్యూషన్ దాదాపు కనిపించదు. మీరు ఏ అంశం మీదైనా చూడండి, నీతులు ఎంత కాన్ఫిడెంట్గా చెబుతారంటే ఎవరైనా కొత్త వాళ్ళు కనుక ఆ మాటలు వింటే, అరే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రంలో ఇంత అద్భుతమైనటువంటి లీడర్షిప్ ఉందా అనుకోవాలి ఎవరైనా. కానీ క్షేత్రస్థాయిలో చేతుల వరకు వస్తే ఎక్కడా కనిపించదు. మీరు మారుమూల గ్రామాల్లో బెల్ట్ షాపులు రాజ్యమేలే దగ్గర నుంచి మొదలు పెడితే, ఇసుక మట్టి దోసుకునే దగ్గర నుంచి మొదలెడితే, మనం ఫస్ట్ నుంచి చెబుతున్నాం ఉద్యోగుల బదిలీలకు సంబంధించి కూడా పీక తినేస్తూ ఉన్నారు ఉద్యోగులను. ప్రతి దగ్గర డబ్బులే. ఇప్పుడు ఆ బాధితుల జాబితాలో సచివాలయ ఉద్యోగులు కూడా, గ్రామ వార్డు సచివాలయ అందులో పనిచేసే 1,25,000 మంది ఉద్యోగులు ఎవరైతే ఉంటారో, ఇందులో ఈ ఉద్యోగులందరూ కూడా ఈ బాధితుల జాబితాలో చేరిపోయారు. యాక్చువల్గా వాళ్ళ బదిలీలకు సంబంధించి వాళ్ళు ఎప్పటి నుంచో ఎదురు చూశారు. దానికి సంబంధించిన మార్గదర్శకాలతో జీవో నంబర్ 5 ప్రభుత్వం విడుదల చేసింది. 5 సంవత్సరాల డ్యూటీ పూర్తి చేసుకున్న వాళ్ళేమో ఖచ్చితంగా బదిలీ అవ్వాలి, 5 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు అయితే ఒక రిక్వెస్ట్ బదిలీ పెట్టుకోవచ్చు అని. ఇందులో ఒక మెలిక ఏం పెట్టారు చూడండి, ఆ స్థానిక ప్రజాప్రతినిధి సిఫార్సు లేఖ ఖచ్చితంగా కావాలట. ఇదేం మెలిక? స్థానిక ప్రజాప్రతినిధి సిఫార్సు లేఖ ఖచ్చితంగా కావాలి. అదొక్కటి చాలదు, వేలంపాట పాడుతూ ఉన్నారు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీలకు సంబంధించి వేలంపాట. అందరు ఎమ్మెల్యేలు వాళ్ళ రైట్ హ్యాండ్లు లెఫ్ట్ హ్యాండ్లు, రైటోనికి మళ్ళీ రైటు లెఫ్ట్ హ్యాండు, మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్లోనికి మళ్ళీ రైటు లెఫ్ట్ హ్యాండు, వీళ్ళ చుట్టూ పైనుంచి కింద వరకు వీళ్ళ చుట్టూ తిరిగేకి సరిపోయింది సచివాలయ ఉద్యోగులు. అండ్ కొన్ని కొన్ని ఆ ప్రభుత్వ ఆఫీస్ దగ్గర టీ స్టాల్ టిఫిన్ దగ్గరలో కూర్చొని ఈ ఎమ్మెల్యేకి సంబంధించి పైనుంచి కింద వరకు ఉన్న అనుచరులు చెబుతున్నారంట, ఏంది నువ్వెంత, నీకు ఆ పోస్ట్ ఎంత, నువ్వెంత చెప్పినావు? నేను 50,000 చెప్పినా, నువ్వెంత చెప్పినావు? నేను 45 చెప్పినా. ఎందుకు 45 చెబుతావు? నేను 50 తీసుకొని నువ్వు 45 తీసుకుంటే మాట రాదా? అందరం ఒక మాట మీద ఉండాలి అని చెప్పి ఈ పోస్ట్కి 50,000 ఫిక్సు, ఈ బదిలీకి 1,00,000 రూపాయలు ఫిక్సు, దీనికి 20,000 ఫిక్సు, 20,000 నుంచి 1,00,000 రూపాయల వరకు పాట. ఇది కానీ ఒక సిండికేట్ అంట. ఎందుకంటే మళ్ళీ ఈ సచివాలయంలో ఈ ఉద్యోగి, ఇంకో సచివాలయంలో అదే క్యాడర్ను ఉద్యోగి ఉంటారు కదా, ఇద్దరికి ఒకే రేటు ఉండాలి, మనం న్యాయంగా ఉండాలి అంటున్నారట. కరెక్టే లేండి, ఇందులో కూడా న్యాయం, చాలా నీతిమంతులు, పర్వాలేదు, మనం అప్రిసియేట్ చేయాలి. వేలంపాటనే మాస్టారు, స్థానిక ప్రజాప్రతినిధి సిఫార్సు ఖచ్చితంగా కావాలన్నారట. సో వేలంపాటనే పాడుతూ ఉన్నారు.
లిటరలీ వేలం పాటనే. ఏం మాట్లాడుకోవాలి? రఘురామకృష్ణంరాజు గారు ఉన్నారు కదా, గౌరవ డిప్యూటీ స్పీకర్ గారు, డిజిటల్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి ఆయన ఒక్కరి నుంచే కలెక్టర్కి 40 సిఫార్సు లేఖలు పోయాయట. 40 సిఫార్సు లేఖలు అన్నీ అందరూ అమ్ముకుంటున్నారట. సచివాలయ ఉద్యోగులకు సుక్కలు చూపెడుతున్నారు. డబ్బులు ఇచ్చిన వాళ్ళు, ఎమ్మెల్యేల వాళ్ళ అంచెలకు పైనుంచి కింద వరకు ఆ ర్యాప్ యాక్సెస్ ఉన్నోళ్ళు, వీళ్ళకే మొత్తం అభాసు పాలు బూతులు తిడుతూ ఉన్నారు. ఈ సచివాలయ ఉద్యోగులు ప్రభుత్వాన్ని బూతులు తిడుతూ ఉన్నారు. నువ్వు బూతులు తిట్టు ఏమన్నా చేయి, ఈ చెవులో ఏంటి ఈ చెవులో వెళ్ళిపోతాం, కానీ ఎంత ఇస్తావు, ఇస్తేనే బదిలీ. ఎందుకంటే రాజకీయ అక్కడ సిఫార్సు ఉంది కదా, అంటే ప్రజాప్రతినిధి సిఫార్సు అని అయిపోయాయి. నరకం చూపెడుతున్నారు సచివాలయ ఉద్యోగులకు, నరకం.